మన జీవితంలో ప్రార్థనకు ఎందుకు విలువివ్వాలి? నీ నా జీవితంలో మనం ప్రార్థనకు ఎందుకు విలువివ్వాలి కదా? ఈ లోకంలో మనం చాలా వాటికి విలువిస్తూ ఉంటాం. సమయానికి కొంతమంది విలువిస్తూ ఉంటారు, గొప్ప గొప్ప వ్యక్తులకు విలువిస్తూ ఉంటారు, పలుకుబడి కలిగిన వారికి విలువిస్తూ ఉంటారు. మనము వాక్యానుసారంగా ప్రధానులకు, అధికారులకు మనం విలువిస్తూ ఉంటాం. ప్రతిరోజు ఉద్యోగము వెళ్ళాల్సిన సమయం ఉంటుంది, చదవాల్సిన సమయం ఉంటుంది, కుటుంబంతో ఉండాల్సిన సమయం ఉంటుంది, బయట పనులు చేయాల్సిన సమయం ఉంటుంది. కానీ క్రైస్తవుడికి ప్రతిరోజు కూడా ఇంకొక సమయం ఉండాలంటే అదే ప్రార్థనలో గడిపే సమయం ప్రతిరోజు క్రైస్తవుడికి ఉండాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. మనము ప్రార్థనకి ఎందుకు విలువివ్వాలో తెలుసా? ఆ గొప్ప దేవుడు ప్రార్థనకు విలువిచ్చాడు కాబట్టి, ఆ యొక్క గొప్ప దేవుడు ఆత్మానుసారంగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రార్థనలో గడిపి మీరు కూడా నాకు మాదిరిగా ఉండాలని చూపించాడు కాబట్టి నువ్వు నేను ప్రార్థనకు విలువివ్వాలి. మనం అనేక సార్లు ఏం చేస్తామో తెలుసా? నాకు చాలా పనులున్నాయి, నేను చాలా అలసిపోయాను, ఈ రోజంతటిలో చాలా పనులున్నాయి, తర్వాత చేసుకోవచ్చులే, రేపు చేయొచ్చులే అని మనం అనేక సార్లు అనేకమైన పనులు చేయడానికి ప్రయత్నిస్తాము. కానీ ప్రార్థనని మాత్రము మనం నిర్లక్ష్య చేస్తూ ఉంటాం. ప్రార్థనని మాత్రం మనం నిర్లక్ష్య పెడుతూ ఆ యొక్క తర్వాత చేసుకోవచ్చులే, తర్వాత ఉండొచ్చులే అని నిర్లక్ష్య పెడుతూ ఉంటాం. ప్రార్థన ఎందుకు చేయాలి, ప్రార్థనకు ఎందుకు విలువ ఇవ్వాలి అన్న ఆలోచన మనలో వచ్చేస్తూ ఉంటుంది. కానీ మనం ప్రార్థన ఎందుకు చేయాలో, ప్రార్థన ఎందుకు విలువ ఇవ్వాలో మనకు అర్థమైంది కదా. దేవుడే దానికి విలువిచ్చాడు కాబట్టి నువ్వు నేను దానికి విలువివ్వాలి. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏ చూద్దామండి. ఆ ఫస్ట్ పాయింట్లో ఇంకా మనం ఇంకా ధ్యానించినట్లయితే ఎందుకు ప్రార్థనకు విలువ ఇవ్వాలో మనం చూద్దాం. దేవుడు చివరిగా శిష్యులతో మాట్లాడిన మాట ప్రార్థన గురించి ఎలాగా మనం చూద్దామండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క చివరి భోజనం అప్పుడు, ఆ యొక్క గురువారం రాత్రి ఆ యొక్క పస్కా పండుగను ఆచరించుతున్నప్పుడు మేడగదిలో ఉన్నప్పుడు వాళ్ళ శిష్యులందరితో మాట్లాడారు. మాట్లాడుతూ ఆ యొక్క రొట్టె విరిచి ద్రాక్షరసం తాగి, ఇదే చివరి భోజనం, నా పునరుద్ధానం వరకు ఇంకెప్పుడు మనం ఇది తీసుకోలేము అని చెప్తా ఉన్నప్పుడు వారందరితో చెప్పారు. తరువాత మనం లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయంలో అక్కడ ఉంటుందండి, ఆయన వాడుక చొప్పున శిష్యులను వెంట పెట్టుకుని ఒలీవల కొండ మీదకు వెళ్ళెను అని ఉంటుంది. ఆయన వాడుక చొప్పున శిష్యులను వెంట పెట్టుకొని ఒలీవల కొండ మీదకు వెళ్ళెను అని ఉంటుంది. అక్కడ ఎంతమంది శిష్యులను తీసుకువెళ్ళారంటే పేతురు, యోహాను, యాకోబు వీరు ముగ్గురిని వెంట పెట్టుకొని ఆ యొక్క ఒలీవల కొండకు వెళ్ళారు. అప్పటికే యేసయ్య హృదయంలో ఉంది ఏంటి అంటే, కొన్ని నిమిషాలలో కొన్ని నిమిషాలలో నన్ను అనేకమైన గుంపు వచ్చి, యూదా ఇస్కరియోతు వచ్చి నన్ను పట్టుకొని తీసుకువెళ్ళిపోతారు, కొరడాలతో కొడతారు, నా మీద ఉమ్ము వేస్తారు, తరువాత శుక్రవారం, శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే రోజు నేను సిలువలో చనిపోవాలి అని యేసుక్రీస్తు వారికి తెలుసండి. అయినా కూడా ఒలీవల కొండ దగ్గరకు వచ్చి ఆ శిష్యుల్ని ఇక్కడ ఉండమని చెప్పి మీరు ప్రార్థన చేయండి అని చెప్పి కొంత దూరం వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ప్రభా, నీ చిత్తమైతే నాకు ఈ గిన్నెను నా నుంచి తొలగించయ్యా, అయినను నా చిత్తము కాదు నీ చిత్తం మాత్రమే అని యేసయ్యకు జరగబోయే ఆ శ్రమలను, ఆ యొక్క కొరడా దెబ్బలను, ఆ యొక్క సిలువ శ్రమను తలుచుకుంటూ ఉన్నప్పుడు ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చెమట రక్తంగా మారింది. పరలోకమును నుంచి దూతలు వచ్చి యేసయ్యకు పరిచర్యం చేశారు అని మనం అక్కడ చదువుతాం. తరువాత యేసయ్య అక్కడ ప్రార్థన నుంచి శిష్యుల దగ్గరకు వచ్చారు. శిష్యుల దగ్గరకు వచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? వారు నిద్రపోతూ ఉన్నారు. అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా, ఆ ముగ్గురు శిష్యులు కూడా నిద్రపోతూ ఉన్నారు. ఆ నిద్రపోతూ ఉన్నప్పుడు వారిని చూసి యేసయ్య ఒక మాట అన్నారు. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనాలు. ఆయన ప్రార్థన చాలించి లేచి శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. Get up and pray so that you will not fall into temptation. మీరు శోధనలో పడకుండా లేచి ప్రార్థించండి. యేసయ్యకి తనకి ముందే తెలుసండి, ఇంకొన్ని నిమిషాలలో నన్ను వచ్చి పట్టుకొని తీసుకెళ్ళిపోతారు, పిలాతు దగ్గరకు తీసుకెళ్ళిపోతారు, అన్యాయంగా నా మీద నేరం మోపుతారు, నా మీద అన్యాయంగా కొరడా దెబ్బలు కొడతారు, నాకు ముళ్ళ కిరీటం పెడతారు, ఆ తరువాత నన్ను సిలువ మోయించి గొల్గొతా కొండ మీద సిలువలో నేను మరణించాలి అన్న విషయం యేసుక్రీస్తుకు తెలుసండి. అయినా కూడా ఆ విషయాలు చెప్పొచ్చు కదా. శిష్యుల దగ్గరకు వచ్చి, నేను కొన్ని నిమిషాలు నేను చనిపోబోతున్నాను, మీరు ధైర్యంగా ఉండండి, కొన్ని నిమిషాలు ఇస్కరియోతు యూదా అనేకమైన గుంపుతో వచ్చి నన్ను పట్టుకోబోతున్నాడు, రేపు కొరడా దెబ్బలు కొడతారు, నా మీద ఉమ్ము వేస్తారు, నేను సిలువలో మరణిస్తాను అని చెప్పొచ్చుగా చివరి నిమిషంలో. కానీ అక్కడ ఇరవై రెండో అధ్యాయం నలభై ఏడో వచనం చూస్తే, ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా, ఇంకా ప్రార్థన గురించి చెప్తా ఉండగా ఆ యొక్క యూదా ఇస్కరియోతు కొంతమంది గుంపుతో యేసయ్యని పట్టుకోవడానికి అక్కడికి వచ్చారంట. చూసారా, చివరి నిమిషంలో యేసయ్య శిష్యులతో పలికిన మాట ఏమిటో తెలుసా? ప్రార్థన గురించి మాట్లాడారు. మీరు శోధనలో పడకుండా ప్రార్థన చేయండి. ఎవరన్నా ఈ లోకంలో చివరి నిమిషంలో మాటలాడిన మాటకు మనం ఈ లోకంలో చాలా విలువిస్తూ ఉంటాం. అవి విలువైనవిగా వాటిని నెరవేర్చడం కోసం మనం కొంతమంది కుటుంబ సభ్యులుగా ప్రయాసపడుతూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు వారు కొన్ని గంటల్లో సిలువ మరణం పొందబోతున్నారు. కొన్ని గంటల ముందు కూడా యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు అంటే, మీరు శోధనలో పడకుండా ప్రార్థన చేయొచ్చు కదా, ప్రార్థించలేరా? శోధనలో పడకుండానట్లు మీరు ప్రార్థించలేరా? యేసయ్య ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో కదా ప్రార్థనకి.
మనము ఇప్పటి వరకు ఏదో ఒక నామకార్థంగా ప్రార్థన చెయ్యాలి కాబట్టి నువ్వు నేను ప్రార్థన చేసావేమో, ఏదో క్రైస్తవుని కాబట్టి నేను ప్రార్థన చేయాలి అని ఒక నామకార్థంగా ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ప్రార్థన చేసావేమో. ఇప్పుడు తెలిసింది కదా, యేసయ్య చనిపోయే ముందు చివరిగా శిష్యులతో మాట్లాడిన మాట ప్రార్థన గురించి. అంటే అది ఎంత ప్రాముఖ్యమైన విషయమో నువ్వు నేను గ్రహించాలని ఈరోజు ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారండి. ఎంత గొప్ప భాగ్యము కదా మనకి. ప్రార్థన అంటే దేవుడితో మనం మాట్లాడుతుంటాం. అటువంటి ధన్యతను మనం ప్రతిరోజు పోగొట్టుకుంటున్నాం. ఈ రోజు నుంచి నువ్వు ఎంతగా ప్రార్థన చేస్తావో అంతగా నీ జీవితంలో ఉన్న ప్రతి శోధన, నీ మీద ఉన్న ప్రతి ఒక్క సాతాను యొక్క అధికారాన్ని దేవుడు దూరం చేస్తాడని ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి. మనం అనుకుంటా ఉంటాం, నేను చర్చ్లో పరిచర్య చేస్తున్నాను, నేను ఒక క్రైస్తవురాలుగా ఉన్నాను, నేను బాప్తీసం తీసుకున్నాను, నేను మా పాస్టర్ గారికి బాగా తెలిసి, నేను చర్చ్లో ఒక సంఘ పెద్దని అనుకుంటావేమో. నువ్వు అవన్నీ చేసినా కూడా ప్రార్థనా జీవితం లేకపోతే నీ మీద సాతానికి అధికారం ఉంటుంది. కానీ నువ్వు ఏమి చేసినా చేయకపోయినా ప్రతిరోజు భయము కలిగి వణుకుతో ఆయన సన్నిధిలో కొంత సమయం ప్రార్థన చేస్తూ ఉంటావా, ఆ ప్రార్థనా జీవితమే నీ మీద ఏ శోధనకి అధికారం లేకుండా నీ కుటుంబంలో నీ జీవితంలో దేవుడు కాపాడుతూ దినదినము నిన్ను ఆశీర్వాదానికి దేవుడు సిద్ధపరుస్తూ ఉంటాడండి. అంత గొప్పది ప్రార్థన జీవితం. యేసుక్రీస్తు వారు చివరిగా శిష్యులతో పలికిన మాట దేని గురించో తెలుసా? ప్రార్థన గురించి.